Welcome to DY News.
Medak జిల్లా రామాయంపేటలో నేడు శ్రీ తుల్జా భవానీ దుర్గామాత దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గత 4 సంవత్సరాల నుండి దుర్గామాతను పెట్టడం జరిగింది. అక్కల బస్తీ 11వ వార్డులో చాలా ఘనంగా అమ్మవారికి తొమ్మిది నవరాత్రులు నిర్వహించడం జరుగును. అలాగే 9 రోజులు నవరాత్రులు దుర్గామాతకి పూజలు మరియు ఆటపాటలు మరియు దాండియా డాన్స్ కార్యక్రమాలు చేయటం జరుగును. ప్రతిరోజు దుర్గామాతకి పూల అలంకరణ జరుగుతుంది. అలాగే నేడు దాదాపు 1000 మందికి అన్నదాన కార్యక్రమం దుర్గామాత ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు పెద్దలు ఎన్నిశెట్టి అశోక్, దాకి స్వామి, పోచమ్మల గణేష్, దామోదర్, యూత్ మెంబర్స్, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తుల్జా భవానీ యూత్ సభ్యుల తరపున అక్కల గల్లీలో గత 4 సంవత్సరాల నుండి ఈ దుర్గామాతను ఈ అక్కల గల్లీలో చేయడం జరుగుతున్నది. కనుక ఈ అక్కల గల్లీ కాక రామాయంపేటలో ప్రతి ఒక్కరికి ఈ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని మేము తుల్జా భవానీ యూత్ తరపున కోరుకుంటున్నాము. అమ్మవారి సేవలో ఇక్కడ 25 మంది మాల వేయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఎవరు కూడా అనుకోలేదు ఇంత పెద్దన చేద్దామని. ఇంకా ప్రతి సంవత్సరం చాలా పెద్దగా చేద్దామని ఈ తుల్జా భవానీ యూత్ సభ్యులకు కోరడం జరుగుతున్నది. వచ్చే సంవత్సరం 5వ సంవత్సరం కనుక భారీ ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాము.
శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మేము శ్రీ తుల్జాభవాని ఉత్సవ కమిటీ తరఫున 4వ సంవత్సరం అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. మేము రామాయంపేటలోనే విధిగా ప్రత్యేకంగా అమ్మవారికి నవరాత్రుల్లో రోజుకొక అలంకరణ చేయడం జరుగుతుంది. మొదటి రోజు అమ్మవారికి తమలపాకుల అలంకరణ, ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో భాగంగా అన్నదాన కార్యక్రమము, సోమవారం కుంకుమార్చన, ఒకరోజు పల్లకి సేవ, దీపారాధన, ఇలా ప్రత్యేకంగా ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్స్కి మా పెద్దలు అందరూ అశోక్ సేట్ కానీ, దామోదర్ గారు కానీ, దాకి స్వామి అన్న గారు కానీ, పోచమ్మల గణేష్ అన్న గారు కానీ, ఇలా ప్రతి ఒక్క పెద్దలు అందరూ కూడా మా తుల్జాభవాని యూత్ సభ్యులకు ప్రతి సంవత్సరం కూడా సహకరించడం జరుగుతుంది. వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
తుల్జాభవాని navaratri శుభాకాంక్షలు అందరికీ. మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము పండుగలకు పెద్దపీట వేస్తున్నదని అనడానికి ఇదే ముఖ్య కారణము. అలాగే తుల్జాభవాని వాళ్ళు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. ఇది 4వ సంవత్సరము. మాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. ఇలాగే పండుగలు జరుపుకోవాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై దుర్గా మాతాకి జై. దుర్గా మాతాకి జై. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మరి రామాయంపేట ప్రజలందరికీ తెలుసు, అక్కల బస్తీలో ఈ ఏర్పాటు చేస్తున్నటువంటి తుల్జా భవానీ యూత్కు సంబంధించి ఇది 4వ దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు అన్నపూర్ణ దేవికి సంబంధించి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, యూత్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో తుల్జా భవానీ యూత్ సభ్యులు పెద్ద ఎత్తున మరి రామాయంపేటలో ఇది 4వ సంవత్సరము. వాళ్ళు ఒక అంకిత భావంతో దేవి శరన్నవరాత్రుల్లో ఏ విధంగా అయితే నియమాలు నిబంధనలు పాటించనో అదే విధంగా పాల్గొని ఈ ఉత్సాహ కార్యక్రమాన్ని మహిళలకు కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ముందుకు పోతున్నందుకు వాళ్ళని పూర్తిగా నేను రామాయంపేట తరఫున నేను వాళ్ళని అందరినీ అభినందిస్తున్నాను. ఇదే అంకిత భావంతో పట్టుదలతోటి యువతలో మార్పు వచ్చినట్టయితే రాబోయే రోజుల్లో వారికి వారు కోరుకున్న విధంగా ఆ దేవి శరణాత్రులు బాగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ పాడి పంటలు వండాలని, వాళ్ళు కోరుకున్న పదంలో వాళ్ళ జాబులు కానీ, చదువు సంధ్యలలో కానీ, వర్కులలో కానీ వాళ్ళందరికీ అభివృద్ధి జరగాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తిగా రామాయంపేట ప్రజలందరూ ఒక అంకిత భావంతో ఇలాంటి నవరాత్రులే కావచ్చు, వినాయక చవితి కార్యక్రమాలే కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు.
అయితే 2 సెకండ్ 2 సెకండ్ కంప్లీట్ అయిపోతుంది.
జై భవాని. తుల్జా భవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 4వ సంవత్సరము వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా యువత సభ్యులందరూ కూడా ఆధ్యాత్మిక చింతన వైపు మళ్ళీ ఈ శరన్నవరాత్రి ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతంలో అంతా కూడా ఆధ్యాత్మిక శోభ అసలు అములుకున్నది. ఇలాంటి సందర్భాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా చాలా ఆస్వాదిస్తున్నాము. ముఖ్యంగా ఈ తుల్జాభవాని ఉత్సవ కమిటీ వాళ్ళకు మా తరపున అందరి తరపున శుభాకాంక్షలు చేస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు కూడా ఈ రామాయంపేట ప్రాంతంలో అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై భవానీ, జై జై భవానీ.
జై జై భవాని.
మధ్యాహ్నం పలకరిస్తే పలకకుండానే పోతుంది కదా.
నిలబడు నిలబడతావా? నిలబడు, కిందికి పోయి నిలబడు.
అమ్మ చిన్న ప్లేట్ బ్యారీలో పడేయాలి దయచేసి. అన్న చిన్న ప్లేట్లు బ్యారీలో పడేయాలి, తోవల పడేయకూడదు ప్లీజ్. ఓపికతో తినండి.
వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయని యూత్ తరఫున కోరుకోవడం జరుగుతుంది. ఇట్లు శ్రీ తుల్జాభవాని యూత్ ఉత్సవ కమిటీ. స్వామి, వడ్డీ రైస్ అందుకొని జర ఒక్క 10 స్వామి, ఒక్క అర్ధ గంట 20 గణేశ. అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించినటువంటి కామత్ రిపోర్టర్ సుజన్ గారికి, వారి కుటుంబ సభ్యులకు. రేపు సాయంత్రం 7 గంటలకు చిన్నపిల్లల డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు గాలిపాస్ శ్రీకాంత్కు.
We are DJ songs. We are DJ songs. We are DJ songs. We are DJ songs.
Amulya DJ songs. Amulya DJ songs.
గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల. పసుపు కొమ్ముల్ల, పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.